అష్టకష్టాలు అంటే 8 రకాల కష్టాలు. 1. రుణం, అప్పులపాలైపోవడం. 2. యాచన, అడుక్కోవలసి రావడం. 3. వార్ధక్యం, ముసలితనం వల్ల ఇతరులపై ఆధారపడాల్సి రావడం. 4. జారత్వం, వ్యభిచారం చేయడం లేదా దానివల్ల అవమానాలు ఎదుర్కోవడం. 5. చౌర్యం, దొంగతనం చేయవలసిన పరిస్థితి రావడం లేదా దొంగగా ముద్రపడడం. 6. దారిద్ర్యం, పేదరికంలో మగ్గిపోవడం. 7. రోగం, దీర్ఘకాలిక రోగాలతో బాధపడటం. 8. భుక్తశేషం, ఇతరులు తిన్న ఎంగిలిని తిని బతకవలసిన పరిస్థితి రావడం. మరొక విధమైన జాబితా. 1. దేశాంతర గమనం, సొంత ఊరు విడిచి దూర ప్రాంతాలకు వెళ్లవలసి రావడం. 2. భార్యావియోగం, భార్యను కోల్పోవడం. 3. ఆపత్కాల బంధుదర్శనం, కష్టకాలంలో బంధువులను ఆశ్రయించవలసి రావడం. 4. ఉచ్ఛిష్టభక్షణం, ఇతరుల ఎంగిలిని తినవలసి రావడం. 5. శత్రుస్నేహం, శత్రువులతో స్నేహం చేయవలసిన పరిస్థితి రావడం. 6. పరాన్న ప్రతీక్షణం, ఇతరులపై ఆధారపడి జీవించడం. 7. భంగం, అవమానం లేదా పరాభవం పొందడం. 8. దారిద్ర్యం, పేదరికం. ఈ కష్టాలు చాలా తీవ్రమైనవిగా పరిగణించబడతాయి. అష్టకష్టాలు పడ్డాడు అని ఎవరైనా అంటే వారు చాలా కష్టమైన పరిస్థితులను ఎదుర్కొన్నారని అర్థం.